అనకాపల్లి జిల్లా పట్టణంలో విజయరామరాజుపేట రైల్వే అండర్ బ్రిడ్జ్ రైల్వే ట్రాక్ దగ్గర తరచూ ప్రమాదానికి గురికావడంపై అనకాపల్లి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ సూచనల మేరకు అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకి రామారాజు ఆధ్వర్యంలో
స్థానిక పార్టీ కార్యాలయం నుండి వైఎస్ఆర్సీపీ ప్రముఖులతో రైల్వే స్టేషన్ చేరుకుని అక్కడ రైల్వే సూపరింటెండెంట్కు అండర్ బ్రిడ్జ్ సమస్యపై వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ అధికారులు ఉన్నా కూడా శాశ్వతంగా సమస్య పరిష్కారం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంపదపై దృష్టి పెడుతున్నారు కానీ సమస్యలపై పట్టించుకోవటం లేదని అన్నారు. ప్రజలు స్థానికంగా ఓట్లు వేసి గెలిపించింది సమస్యలు పరిష్కరించడానికి అని మరోసారి వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రభుత్వానికి గుర్తు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజలు సమస్యలు విని వారికి అందుబాటులో ఉంటూ ఈ సమస్య మరలా పునరావృతం కాకుండా దృష్టి పెట్టాలని పేర్కొన్నారు. ఈ సంవత్సరంలోని మూడు సార్లు ప్రమాదాలు జరిగాయి అయినా కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎటువంటి సమస్యకు కూడా పరిష్కారానికి కృషి చేయలేదని అన్నారు.
గడ్ర చేశారు, అదేవిధంగా స్పీడ్ బ్రేకర్స్ చేశారు. ఆ స్పీడ్ బ్రేకర్స్ కూడా వేసిన ముప్పై రోజులకే ఆ స్పీడ్ బ్రేకర్స్ అన్నీ కూడా తుడిచిపెట్టిపోయాయంటే ప్రధాన రహదారి గుండా ఎన్ని టన్నుల వాహనాలు వెళ్తున్నాయి, ఈ వాహనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ప్రధానంగా అక్కడ ప్రజానికం కానీ విజయపేట, గాంధీనగరం, నరసింగరావుపేట, అంజీరాలని, తుమ్మపాల వెళ్ళే ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా సాధారణ వాహనాలు కాదండి, అరాకొరా వాహనాలు ఎక్కడి నుంచి వచ్చి వెళ్ళిపోతుంటాయి. భారీ వాహనాలు, అదేంటంటే శాండ్ తోటి శాండ్తో పెద్ద పెద్ద రాళ్లతో వెళ్తున్న వాహనాలు ఈ రకంగా వస్తున్నాయి. దీనివల్ల తెల్లవారుజాము నాలుగు గంటలకి మేము వాకింగ్కి వెళ్దామంటే భయపడే పరిస్థితి ఉన్నది. మనం కూడా చూసాం, దాదాపు ఐదు నుంచి పది మంది వ్యక్తులు కూడా ఇటీవల కాలంలో మునపాక వరకు కూడా ఈ వాహనాల కింద పడి మరణించిన విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. దీని గురించి అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు స్పందించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ సంఘటనల మీద సంఘటించిన ప్రదేశాలకు వెళ్ళండి. ఇవాళ ఈ ప్రాంత ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, భారీ మెజార్టీతో మీకు గెలిపించారు. ప్రజల తాలూకా ఈ భయాందోళనకు చెందుతున్న వేళ గతంలో అనకాపల్లిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, చాలా మంచిది. మేమందరం కూడా సహకరిస్తాం. మీరు ఈ సంఘటనలు సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ సంఘటనలు జరిగిన వాహనాలు ఎందుకు గుర్తించలేకపోతున్నారు, వాళ్ళకి ఎందుకు శిక్షించలేకపోతున్నారని మేము బాధ్యత ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి రెండు రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్, ఆ రైల్వే తాలూకా ప్రొటెక్షన్గా ఉన్న ఆ ప్రొటెక్షన్ ఉన్న ఏదైతే ఉందో గడ్డర్ ఎందువల్ల పడిపోయే పరిస్థితి వచ్చింది? అది రైల్వే రైల్వే స్పీడ్ వల్ల అది పడిపోయిందా, లేకపోతే గుర్తు తెలియని వాహనం ఏదో ఢీకుందా? దాన్ని చెప్పవలసిన బాధ్యత రైల్వే అధికారులకు ఉంది, గౌరవ పోలీస్ అధికారులకు కూడా ఉంది. మరి ఈరోజు ఎందుకంటే అక్కడ ఆ చర్యలు ఏదైతే ఉందో డిఆర్ఎం గారు కూడా ఎందుకు చెప్పామంటే, డిఆర్ఎం గారిని వాళ్ళు మేము రిప్రజెంట్ చేస్తామంటే గౌరవ ప్రజాప్రతినిధులతో, ఈ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతో, స్వచ్ఛంద సంస్థలతో సమావేశం ఏర్పాటు చేయండి, అందరి అభిప్రాయం తీసుకోండి. ఈ తాలూకా ఇక్కడ ఆ తాలూకా ఆరోగ్య పాసాన్ని కింద ఎంత టన్నేజ్ వాహనాలు వెళ్తున్నాయి, దాన్ని నివారించలేమా? నివారించాలంటే ఏ చర్యలు చేపట్టాలి? ఉన్నత స్థాయిలో ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్న కింది కింద స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలని కల్పించుకొని ఒక సమావేశం అధికారులతో, రైల్వే అధికారులతో, స్థానిక కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో ఏర్పాటు చేస్తే ప్రతిపక్ష పార్టీగా మేము సహకరిస్తాం. బాధితులు ముఖ్యంగా అనకాపల్లిలో
విజయరామరాజుపేట దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర వరుసగా జరుగుతున్న గండ సంఘటన సంఘటనలు చూస్తే చాలా దురదృష్టకరం అండి. మరి నిన్నే ఒక భారీ వెహికల్ వచ్చి ఆ ట్రాక్ని గుద్దేయడం జరిగింది. అంటే గతంలో మార్చి పదిహేడో తారీఖున ఒక వెహికల్ భారీ వెహికల్తో గుద్దే ఆ రోజున ఒక పెను ప్రమాదం నుంచి ప్రజలందరూ కూడా కోలుకోవడం జరిగిందండి. ఒక గూడ్స్ ఎంటీ గూడ్స్ రైలు వచ్చి ముందు దాన్ని ఒక వ్యక్తి చూడడం, దాన్ని ఆపడం, వెంటనే వచ్చే ప్యాసింజర్ రైలుని అలర్ట్ చేసి ఆపడం, ఆ రోజు ఒక పెను ప్రమాదాన్ని మనందరూ కూడా తప్పించుకోవడం జరిగింది. మరి ప్రాణ ఎంతో ప్రాణ నష్టం జరిగే సంఘటన నుంచి అనకాపల్లి కోలుకోవడం అనేది జరిగింది ఆ రోజు. మరి వరుస సంఘటనలు జరుగుతున్నా మరి ఆ రోజు మా ప్రీతమ నాయకులు మలసాల భరత్ కుమార్ గారి నేతృత్వంలో మరి రైల్వే డిఆర్ఎం గారికి, స్టేషన్ మాస్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజుకి వచ్చి దాని మీద చర్యలు తీసుకున్నటువంటి సంఘటనలు అయితే మాత్రం మాకు కనిపించట్లేదు. మరి అది అయిపోగా మళ్ళీ ఈ రోజు పునరావృతం అయింది. మరి ఇలాంటి వాటి మీద స్థానికంగా ఉన్న ఇప్పుడు ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, వీటిపై ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఏం జరిగినా సరే మరి అనకాపల్లికి ఒక చెడ్డ పేరు వచ్చే విధంగా జరుగుతుంది కనుక మీరు అందరూ గమనించాలి. మరి అనకాపల్లిలో అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఎంపీ గారిని మరి ఆల్రెడీ రైల్వే బోర్డు మెంబర్గా కూడా మీరు వ్యవహరిస్తా ఉన్నారు. మరి దీనిపై మీరు తగు చర్యలు తీసుకొని అనకాపల్లిలో మరి ప్రాణ నష్టాలు జరగకుండా, ఇలాంటి రైల్వే సంఘటనలు జరగకుండా మీరు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.